హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. ఈరోజు వీడియోలో మనం సమ్మర్ స్పెషల్ అయిన మామిడికాయ ఊరగాయ లేదా ఆవకాయ లేదా ఉప్పినకాయ అనేది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా నేను ఇక్కడ నాలుగు మామిడికాయలు తీసి వీటిని బాగా కడిగి తేమ లేకుండా తుడిచిపెట్టుకున్నానండి. వీటిని మనం మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో పీసెస్ అనేది కట్ చేసుకొని ఇలా తీసుకోవాలి. ఎక్కడ కానీ తేమ అనేది ఉండకూడదండి. తేమ ఉన్నట్లయితే మనం నిల్వ ఉంచలేము దీనిని. సో ఈ సైజెస్లో నేను పీసెస్ కట్ చేసుకొని ముందుగా ఫ్రై చేసి పౌడర్ చేసుకున్నటువంటి ఆవాలు మెంతుల పౌడర్ అనేది ఇక్కడ ఒక two to three tablespoons దాకా వేసుకున్నాను. ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు కారం పౌడర్ అనేది వేసుకున్నానండి. మనకి టేస్ట్కి సరిపడా ఎంత సాల్ట్ అనేది కావాలో అంత కళ్ళుప్పు అనేది రాళ్ళుప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం వేసిన తర్వాత ముందుగా కాంచి చల్లార్చుకున్నటువంటి ఆవాలు వేసిన నూనెని ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి దీనిని బాగా కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయిన ఉప్పినకాయ లేదా మామిడికాయ అనేది మనకు రెడీ అయిపోతుందండి. ఇందులోకి నేను పచ్చి వెల్లుల్లి అనేది యాడ్ చేసుకుంటాను. ఈ వెల్లుల్లి వేయడం వల్ల టేస్ట్ అనేది స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, మొత్తం ఇలా మనం మిక్స్ చేసుకొని మీకు ఆయిల్ అనేది సరిపోయిందా లేదా చూసుకుంటూ ఆయిల్ని సరిపోలేదంటే మళ్ళీ కాచి చల్లార్చుకొని ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను గుప్పడన్ని వెల్లుల్లి రెమ్మలు అనేది పొట్టు తీసి వేసుకుంటా ఉన్నాను. వెల్లుల్లి వేసి ఇంకా నాకు ఆయిల్ కొంచెం సరిపోలేదు కాబట్టి మళ్ళీ నేను ఇంకోసారి కాచి చల్లార్చుకొని ఆయిల్ అనేది కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి పిక్కల్ని మనం తీసి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయిన మన ఉప్పినకాయ ఫేమస్ ఆంధ్ర స్టైల్ అయినటువంటి మామిడికాయ ఊరగాయ అనేది రెడీ అయిపోతుంది. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే please do like, share and subscribe my channel. Thank you అండి.